అందరికీ నమస్కారం. మనకు కస్తూర్బా బాలిక విద్యాలయాల్లో ఖాళీ పోస్టుల భర్తీకి రేపైతే ఇంటర్వ్యూ అయితే నిర్వహించనున్నారు. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి అప్డేటు. జిల్లాలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీ పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి లభించిందని జిల్లా విద్యాశాఖ అధికారి దుర్గాప్రసాద్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కేజీబీవీలో PGCRT, CRT, PET, URS, CRT ఖాళీలను భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. సబ్జెక్టుల వారీగా ఖాళీల వివరాలను మనకు www.deonizamabad.in వెబ్సైట్లో వివరాలు పొందుపరిచినట్లు తెలియజేశారు. అర్హులైన అభ్యర్థులకు ఫోన్ కాల్ ద్వారా సమాచారం ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ నెల 19న ఒరిజినల్ సర్టిఫికెట్లతో జిల్లా కలెక్టరేట్లోని సమగ్ర శిక్ష కార్యాలయంలో 117లో ఉదయం 10 గంటలకు హాజరు కావాలని సూచించారు. సో మనకు ఈ డిఈఓ నిజామాబాద్ వెబ్సైట్లో వీళ్ళ వివరాలు పెట్టినట్లయితే చెప్పారు. ఎవరైతే నిజామాబాద్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు డిఈఓ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క వివరాలను అయితే చూసుకోండి.